తమన్ గారు, మీరు వెరీ బిజీ.
సార్.
ఒక పక్క OG అంటారు, ఒక పక్క అఖండ అంటారు, వరుసనే వస్తూనే ఉన్నాయి, బ్లాక్ బస్టర్స్ ఇస్తున్నారు. But at the same time ఇప్పుడు అల్లు అరవింద్ గారు చెప్పినట్టు ఒక ప్రోగ్రామ్ మీకు అప్పగిస్తే మీ భుజాల మీద వేసుకుని గల్లీ టు గ్లోబల్ లెవెల్కి తీసుకెళ్లారు. సో ఇది మీకు ఎందుకు అంతగా, అంటే ఒక డబ్బు కోసం అయితే ఇంత చేయాల్సిన అవసరం లేదు, మీకు ఎందుకు అంతగా కనెక్ట్ అయింది ప్రోగ్రామ్ ఇది?
Trust sir, it's a trust. Aravind garu and Trivikram garu, so it came from them. So అది చాలా పెద్ద ట్రస్ట్. లైఫ్లో మనం ఏం నిలబెట్టపోయినా సరే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. I think they trusted me, so I'm putting my efforts, అంతే సార్, వెరీ సింపుల్.
అయితే కొత్త కొత్త ఇన్స్ట్రుమెంట్స్ చాలా బాగా వాయిస్తున్నారు సార్ మీరు జపాన్ నుంచి అక్కడి నుంచి.
<laughs> అవును సార్, because కొన్ని సినిమాలే మనకి ఇలా ఒక వేరే కంట్రీ ఫీల్స్ కొంచెం ఇస్తాయి. ఒక ఆఫ్రికన్ ఫిల్ము కానీ, ఒక ఆఫ్రికాలో ఉండే ఒక కథ కానీ, ఒక జాపనీస్ చైనీస్ కథ కానీ, ఒక యుఎస్లో ఉండే ఒక కథ కానీ. సో వెరీ రేర్గా ఈ ఫినామినల్ జరుగుతుంది. బట్ జాపనీస్కి ఉండే మ్యూజికల్ కల్చర్ చాలా రిఫ్రెషింగ్. సో ఆ కల్చర్ని ఎలా మనం ఇండియన్ రాగాస్కి ఎలా అడాప్ట్ చేసుకుని చేద్దాం అనేది OG will be very experimental sir musically. Yeah
Sameera గారు, సమీరా గారు, సమీరా గారు,
తమన్ చూడటానికి గ్లామర్గా ఉన్నావు. అంటే ఈ షోస్ అన్నీ మీకు వర్క్షాప్ లాగా ఉపయోగపడుతున్నాయా, లేకపోతే ఎనర్జీ బాగా ఇస్తున్నాయా?
సార్, నాకు నిజంగా నేను లైఫ్లో ఇంతవరకు ఒక ఫోటోషూట్ చేసిందే లేదు, because నా గురించి నాకు తెలుసు ఏంటో అని. బట్ ఇప్పుడు హెల్త్ గురించి చాలా నేర్చుకున్నాం కాబట్టి కొంచెం డైట్ స్ట్రక్చర్ అన్ని మార్చుకున్నాను, మేబీ దానివల్ల మేబీ. బట్ నేను దీనికోసం స్పెషల్గా ఇన్వెస్ట్మెంట్ అనేది ఏం లేదు, జస్ట్ బాధ్యతే. సో మనం అది మన ఇదే సార్. సో మీరు మీ అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చేశాను కరెక్ట్గా?
చేస్తాం ఎలాగే.
<laughs> సో అంతే అంతే అండి, వెరీ వెరీ సింపుల్ అంతే.
తమన్ గారు,
తమన్ గారు, ఈ ఆహా వేదిక నుంచి OG గురించి ఏమైనా అప్డేట్ ఏమైనా ఇస్తారా?
ఎస్ బ్రదర్,
చిన్న
ఇంకా ఆల్ గుడ్. ఇంకా 15 రోజుల్లో సినిమా రిలీజ్. వెరీ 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 excited. యాక్చువల్గా చాలా అసలు చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం ఈ సినిమా గురించి. I think చూద్దాం how it will do. We're putting our best efforts possible and sleepless nights ahead for us, but we're really really excited.
ఎలా వస్తుంది అవుట్పుట్? ఇట్లా?
All <laughs> God is great.
Sameera గారు, సమీరా గారు, యా, హాయ్ అండి.
Okay, నేను బయలుదేరచ్చా?
తమన్ గారు, లాస్ట్ క్వశ్చన్.
చెప్పండి చెప్పండి.
సార్, మీరు షోస్లో చేసే అమౌంట్ చాలా మటుకు, అంటే సినిమాలో సాంగ్స్ కాకుండా షోస్లో చేసే అమౌంట్ చారిటీకి ఇస్తూ ఉంటారు. సో ఇండియన్ ఐడల్ నుంచి కూడా మీరు తీసుకునే రెమ్యునరేషన్ చారిటీస్కి వెళ్తుందా?
అవునండి అవునండి, కంప్లీట్లీ. సో నా మదర్ పేరు పైన I want to start an old age home. So దానికోసం నేను I'm planning to construct in గుంటూరులో చేద్దామని. మా మదర్కి ఇప్పుడు 73, ఆవిడ 75th ఇయర్లో అది ఓపెన్ చేద్దామని ప్లాన్ అండి, అంతే. ఎస్ అండి.
సో తమన్ గారు క్వశ్చన్స్ ఉంటే అడిగేసేయండి.
తమన్ గారు.
Yes brother.
Sir, OG లో మీది పవన్ గారితో స్క్రీన్ షేరింగ్ ఏమైనా ఉందా?
నేనా? లేదండి, జస్ట్ మ్యూజిక్ షేరింగ్ అండి, అంతే.
అంతేనా? బాయ్స్లో యాక్ట్ చేసినట్టు మళ్ళీ మేము స్క్రీన్ మీద ఎప్పుడు చూడగలం మిమ్మల్ని?
ఆల్రెడీ ఫైర్ స్టామ్లో మేము అడిగాం, చేయనా చేసుకో, have fun అన్నారు. సో నేను రాజాకుమారి we all did some events అండి. మేబీ ఇంకో సాంగ్ ఏమైనా చేస్తే చేస్తాం, బట్ కొలాబరేషన్ అనేది ఉండదండి. Yeah,
Yeah.
Thaman sir, எப்படி சார் மிஸ்கின் சாரை சமாளிக்கிறீங்க?
yes brother, <laughs> it's fun, our it's good energy brother, ரொம்ப நல்லவர்.
సార్ ఏదో తెలుగులో చెప్పట్లేదా?
ఆయన తమిళ్లో అడిగాడు, తమిళ్లో చెప్తున్నా,
నాకు అర్థం కాలేదు సార్, ఏమన్నారు సార్?
ట్రాన్స్లేట్ చేసుకోండి. ఇప్పుడే ఆటో డబ్డ్ వచ్చింది కదా యూట్యూబ్లో, తీసుకోండి.
ఈ మధ్య కాలంలో దేవుడా. Okay, next.
Okay, Sameera గారు.
Okay, thank you, thank you so much.
ఇంకా అన్ని క్వశ్చన్స్ తమన్ గారు అయిపోయినాయి కదా. Thank you, thank you so much Thaman గారు, thank you.
ఉంది.
Yeah, Sameera గారు.
యా.